T P C C chief Revanth Reddy తలపెట్టిన దళిత గిరిజన ఆత్మగౌరవ దండోరాల భాగంగా మీర్పేట్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Samidi Gopal Reddy Lenin Nagar Prashanth Nagar phase వన్లో ఇంటింటికి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అమలు కాని హామీలతో ప్రజలను మోసగిస్తున్న తీరుపై ప్రజలకు అవగాహన కల్పించారు. దళితులు కేవలం హుజురాబాద్లోనే కాదు, యావత్ telangana రాష్ట్రంలో ఉన్నారు కనుక telangana అన్ని జిల్లాల్లో దళిత బంధువును అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలకు ఉచితంగా రెండు వందల ఇరవై ఐదు గజాల భూమిని ఇచ్చిందని గుర్తు చేశారు. సీఎం KCR డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఇప్పటికీ ఎవ్వరికీ ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. నిత్యావసర సరుకుల ధరలను పెంచి రాష్ట్రంలో KCR, కేంద్రంలో మోడీ పేద ప్రజల నడ్డి విరుస్తున్నారని మండిపడ్డారు. మహేశ్వరం నియోజకవర్గంలో మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ ఎన్నికల బరిలో పోటీ చేసి దళితులకు పది లక్షల ఆర్థిక సహాయం అందేలా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పొన్నాల సురేష్, గట్టు వీరన్న, కృష్ణ, స్వామినాయక్, సిద్ధుచారి, జగన్, రాజు, దేవా, అంజయ్య, రవీంద్రరెడ్డి, మల్రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, కళాకుమార్, వెంకటేష్, అల్లం దిలీప్, రాజశేఖర్ రెడ్డి తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
revanth రెడ్డి అన్న దళితుల ఆత్మగౌరవం కోసం కొట్లాడు అంతే కదా. ఇల్లు లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను చెప్పి దళితులకు పది లక్షల రూపాయలు ఇస్తాను ఇవ్వలేదు. ఇవ్వమని revanth రెడ్డి అన్న కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతుంది. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వచ్చిన కాడి నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, డబుల్ బెడ్రూమ్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎట్లుండాలి? కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఉన్నప్పుడు ఎట్లుండే? దళితుల కోసం కొట్లాడుతున్నాం, ఇల్లు కావాలి, పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను చెప్తా, నేను చెప్తామ్మా అమ్మా, ఇప్పుడైతే ఎలక్షన్ లేవు కదా, ఇప్పుడు ఎలక్షన్ లేవు. నేను ఎలక్షన్లలో ఓటేమో నేను అడుగుతలేను, నేను అడుగుతలేను. నేనేమంటున్నానంటే మన telangana రాష్ట్రం వచ్చింది, కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డది, కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు, అన్ని విధాలుగా మంచి చేస్తాడని అనుకున్నాం. అందరు అదే అనుకున్నారు. ఫస్ట్ ఏడేళ్ళు గడిచింది, ఆయన ఏం చెప్పిండు? ముఖ్యమంత్రిని దళితుని చేస్తా అన్నాడు, చేసిండా?
చిన్నపిల్లలకు కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యని అందిస్తానడు, అందించిండా?
ఏది లేదు ఇప్పటి వరకు, ఇంకా అసలుకే వేసారు లేదు.
ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానడు, ఇచ్చిండా?
ఏమి ఇయ్యలే అన్న,
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానడు, ఇచ్చిండా?
ఏమి ఇయ్యలే మనకైతే ఇప్పటి వరకు ఆయన ఏం చేయలేదు. ఇంకా అప్పుడు ముందుగా ఉన్న పాతదన్న మంచిగా ఉండే కానీ మంచిగా ఉండే అన్న.
పాత ప్రభుత్వం ఏముండే?
అది ఉన్నవాడికైనా మంచిగా చేసిండు, మంచిగా పెట్టిండు.
ఏం ప్రభుత్వము?
కానీ ఇప్పుడు ఈయన ఇంటికి కొలువు ఇస్తే ఒక్క మనిషికి ఇస్తాను జాబు, ఒక మనిషికి లేదు, ఒక ఇద్దరికి లేదు. పీజీ చేసి కూడా కుండలు కడిగినట్టున్నది, వేస్ట్. మా పిల్లలు చదువుకొని కూడా మేము ఇప్పుడు బిచ్చగాళ్ళ కన్నా కష్టపడి నేను మూటలు మోసి కూడా చదివించినాను, నీకు తెలుసు కూడా. మరి నా పిల్లలకి ఏం లాభం? పీజీ చేసి ఒక్కరికి జాబ్ లేదు, ముగ్గురికి. ఒక ఆయన డిప్లొమా చేసింది, ఒక ఆమె పీజీ చేసింది, ఒక ఆమె డిగ్రీ చేసింది. వేస్ట్, లాభం ఏంది మాకు? చదివిన చదువులకు పైసలు కాదు అది.
ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయిందంటే మనం బూడిదలో పోసిన పన్నీర్ అయింది.
అంతే అయిందన్న మాకు
ఈ ఏడు సంవత్సరాల నుంచి మనము మొత్తం ఏడు కారికి అట్టడుగు స్థాయికి వచ్చినాం. పిల్లలు చదువుకున్నా ఉద్యోగాలు లేవు, ఇస్తాన్న మాటలు మొత్తం మాయ మాటలు చెప్పిండు.
వేస్ట్.
ఈరోజు రేషన్ కార్డు కూడా
రేషన్ కార్డులు కూడా ఈయన కొట్టేసిండు, పుణ్యాత్ముడు కొట్టేసిండు.
కొట్టేసిండు కదా.
వచ్చిందన్న, మొన్న వచ్చింది,
అప్పుడు రేషన్ కార్డులో ఎన్నో ఎన్ని వస్తువులు వస్తుండే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అన్నీ ఉంటుండే కదా.
అన్నీ వస్తుండే. ఇప్పుడు అన్నీ ఉంటుండే, ఇప్పుడు ఏమి లేవు.
ఇందిరమ్మ ఇండ్లు అప్పుడే ఇచ్చింది కదా.
ఇందిరమ్మ ఇంట్లో
ఇప్పుడు ఈ జాగాలు ఉన్నాయి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇచ్చింది?
ఆ టైంలో వచ్చినాయి ఇవి.
కాంగ్రెస్ పార్టీలా ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలు. అవి వీడు వచ్చి ఏం చేసిండనంటే మోసపూరితమైన మాటలు చెప్పిండు, మనం మోసపోయినాం.
అంతే, అది ఏం చేయలే అన్న, వేస్ట్ అది చేసిన.
ఒకసారి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ వేయించుకునే అవసరం ఉందమ్మా, వేయండి. ఇప్పుడు కాదు, రెండు నెలల తర్వాత ఉన్నాయి. kcr dalitha కుటుంబాలకు పది లక్షల రూపాయలు ఇస్తా అంటాడు. ఆయన ఇస్తాడని నీకు నమ్మకం ఉందా? అని
ఇస్తానంటే ఆనే స్టార్ట్ చేస్తాడట
ఆయన స్టార్ట్ చేస్తాడు, ఆయన్నే ఇస్తానంటుండు. మరి dalitha కుటుంబాలు అన్ని చోట్ల ఉన్నాయి కదా, అందరికీ ఇవ్వాలనా లేదా?
అయ్యాలంట.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న కొట్టాడేది ఏంటంటే దళితులకు ఇయ్యి, మేము వద్దంటలేము, కానీ అందరికీ. ఆయన ఏమంటుండు, హుజురాబాద్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి హుజురాబాద్ ఇస్తాను. మీ ఇంట్లో పిల్లలు చదివిస్తుండా? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానండి, మీ కొడుకులకు వాళ్ళకని ఇచ్చిండా? ఇయ్యలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానండి, ఇచ్చిండా?
మాకు రాని కూడా రాలేదు. అందుకంటే మీదికి అంత
కాలే.
వానల నీళ్లు నిండిపోతే కూడా ఎవరు ఇవ్వలే.
లైన్లో మొత్తం వేయలేదు.
ఇప్పుడు ఇవన్నీ మాటలు చెప్పింది ఆయననే కదమ్మా. మనకు రాష్ట్రానికి దళిత ముఖ్యమంత్రిని చేస్తాను ఆయన అన్నాడు, అన్నడా లేదా? మరి ఆయన చేసిండా? చేయలేదు. ప్రతి దళిత కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇస్తాడు ఆయన. ఇప్పుడు రే
ఎన్నో ఎన్నో ఒకరు చూపించిండు, ఇంకా అందరికి ఇస్తున్నాం ఇస్తున్నా అంటుండు.
చెప్తున్నాడు. ఇప్పుడు మేమేమంటున్నాం, రేవంత్ రెడ్డి అన్న ఏమని కొట్లాడుతుంది ఇప్పుడు అంటే, అరే దళిత కుటుంబాలు ఒక హుజూరాబాద్లోనే లేదురా బాబు, మొత్తం telangana లో ఉన్నారు, మరి నువ్వు ఇచ్చేది ఉంటే మా దళితులకు మొత్తం telangana అందరికీ ఎందుకు ఇస్తలేవని కొట్లాడుతున్నావు. ఇప్పుడు ఒకసారి ఇందులో రాసి ఉన్నాయి, మీ పిల్లలకు చెప్పండి, మీరు చదువుకోండి, ఒకసారి మీకు అర్థమవుతుంది.
పంచుతూనే ఉండు, ఇంకేముంది? కొండ మీద అంత అప్పులు పంచుతూనే ఇంకేముంది? అంతటా వస్తూనే ఉండు, ఇంకేముంది?
ఉందన్న ఏం లేదన్నా, ఏం లేదన్నా మనకి ఇప్పుడు ఏమంటుందంటే KCR అయితే చేస్తున్నైతే మీకైతే ప్రతి ఒక్కరు తెలుసు. ఎందుకంటే గతంలో టీవీలు లేవు, ఏమీ లేవు, ఇప్పుడైతే అన్నీ ఉన్నాయి. ఏడ ఏ మూమెంట్లో ఏం జరుగుతుందని తెలుస్తుంది. మనకు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను ఇయ్యలేదు, మనకు పిల్లలకు కేజీ టు పీజీ విద్య అందిస్తానడు ఇయ్యలేదు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తానన్నాడు ఇయ్యలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానడు ఇయ్యలేదు, రాష్ట్రానికి దళిత మంత్రిని చేస్తానడు చేయలేదు. ఇట్లా మొత్తం మాయ మాటలు చెప్పుకుంటూ ఆయన పబ్బం గడుపుకుంటున్నా. ఒక్కసారి పబ్లిక్లకు మనం కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇప్పుడు హుజూరాబాద్లో పది లక్షల రూపాయలు దళిత కుటుంబాలకు ఇస్తా అంటున్నాం. మరి దళితులు హుజూరాబాద్లో లేరు కదా, ప్రతి చోట ఉన్నారు, మన మనందరికీ ఇవ్వాలి కదా. దయచేసి ఈ విషయం అంతా కొంచెం పబ్లిక్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మనం మీరందరూ కూడా సపోర్ట్ చేయాలన్న. దళిత గిరిజన ఆత్మగౌరవ దండోరా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అన్న నినాదంతో గత రెండు మూడు రోజులుగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో గడప గడపకు మా దళిత కుటుంబాలను కలిసే అవకాశాన్ని మాకు రేవంత్ రెడ్డి అన్న గారు కల్పించినందుకు ముందుగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దళితులు ఏ విధంగా మోసపోతున్నారు, ఏ విధంగా అన్యాయాలకు అక్రమాలకు బలి అవుతున్నారు అన్న దానిపైన ప్రతి ఒక్క దళిత కుటుంబాలకు ప్రత్యేకించి ఈరోజు KCR చేస్తున్నటువంటి మోసాలు చెప్పడం జరుగుతుంది. అందులో ముఖ్యాంశాలు ఏంటంటే, కేజీ టు పీజీ విద్యను అందిస్తానని చెప్పి KCR గారు దళిత కుటుంబాలకే కాదు యావత్ telangana ప్రజలకు మోసం చేశారు. అదేవిధంగా పన్నెండు వందల మందిని బలి తీసుకొని ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే, ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటైన ఆ పన్నెండు వందల కుటుంబాలను ఇప్పటి వరకు కూడా హక్కున చేర్చుకోలేకపోవడము, ఈరోజు డబల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తా అని చెప్పి మరి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. ఏ విధంగా ఎన్ని ఇల్లు ఇచ్చారో అందులోనూ మోసం జరిగింది. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఆ దళితులకు మూడు ఎకరాల భూమి కాదు కదా, కనీసం ముప్పై సెంట్ల భూమి కూడా ఈరోజు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉండడం. ఈరోజు ఏదో హుజూరాబాదులో ఎలక్షన్ జరుగుతుంటే మాత్రం మళ్ళీ దళిత కుటుంబాలకు ముప్పై లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి మళ్ళీ మోసపూరితమైన మాటలు చెప్పుకుంటూ దళితులని మళ్ళీ మోసం చేయడం. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పి మా దళిత కుటుంబాలను అందరినీ కూడా మళ్ళీ ఒకసారి మోసం చేయడం. ఇదే విధంగా పదే పదే ఆయన మోసం చేస్తూ మమ్మల్ని మోసగింపులకు మేమే నిదర్శనము అని చెప్పి KCR గారు సంబరపడుతూ సంతోషంగా ప్రగతి ప్రగతి భవన్లో హాయిగా జల్సాలు చేసుకుంటూ ఆయన ఉంటున్నాడు. ఈ కష్టాలన్నింటినీ కూడా పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులము కదం తొక్కి ప్రతి వాడ వాడలో ఎక్కడ దళిత కుటుంబాలుంటే అక్కడ మేము ఉండి వాళ్ళకు ఇవన్నీ కూడా చెప్పి వాళ్ళను అవేర్నెస్కు గురి చేయడానికి వచ్చాము. దయచేసి KCR గారు ఇన్ని మోసాలు చేస్తున్నారు, రాబోయే రెండేళ్లలో మాత్రం ఇక మోసం చేయడానికి మీకు ఏమీ మిగలదు, మీరు మోసపోవడం తప్ప. మరొక్కసారి మా దళిత కుటుంబాలందరికీ కూడా శిరస్సు వంచి నన్ను ఆదరించినందుకు, గడప గడపకు వాళ్ళ ఒక అన్నలాగానో ఓ తమ్మునిలాగానో నన్ను ఆదరించినందుకు మరొక్కసారి ఈ lenin nagar దళిత కుటుంబాలకు, యావత్ lenin నగర్కు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన మీర్పేట మున్సిపాలిటీ పరిధిలోని ప్రశాంత్ నగర్ ఫేజ్ టూ వన్లో గడప గడపకు మన మున్సిపల్ ప్రెసిడెంట్ గారు గోపాల్ రెడ్డి గారు వచ్చి ప్రతి గడప గడపను ఉన్న దళితులను పలకరించి వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మన సురేష్ గారు, మరి ఇక్కడ వచ్చిన మన కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళందరికీ మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.